నమస్తే రైతు సోదరులకు శుభోదయం. nelathalli కార్యక్రమానికి స్వాగతం. ప్రతి గురువారం భూ చట్టాలు వాటి సమగ్ర సమాచారాన్ని అందించే ప్రయత్నం చేస్తుంది మీ nelathalli కార్యక్రమం. అదేవిధంగా ఈ వారం పేద ప్రజలకు, చిన్న సన్నకారు రైతులకు ప్రభుత్వం నుంచి భూములు ఇచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయా, అందుకోసం ఎలాంటి చట్టాలు అందుబాటులో ఉన్నాయి, రైతులు వాటిని పొందాలంటే ఏం చేయాలి వంటి అంశాలతో పాటు nelathalli కార్యక్రమానికి రైతులు పంపిన ప్రశ్నలకు భూచట్ట న్యాయ నిపుణులు సునీల్ కుమార్ సమాధానాలతో పాటు సలహాలు ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నారు. ఇంకెందుకు ఆలస్యం, కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం పదండి. గ్రామీణ భారతదేశంలో దాదాపు యాభై శాతానికి పైగా భూమి లేని పేదలు, చిన్న సన్నకారు రైతులే ఎక్కువగా ఉన్నారు. నేటికి పేద కుటుంబం అయ్యి ఉండి వ్యవసాయ కూలీలుగా బతుకుతున్న కుటుంబాలు గ్రామీణ ప్రాంతాల్లో చాలానే ఉన్నాయి. దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత భూమి లేని పేదలకు భూములు పంచడమే అప్పటి ప్రభుత్వం యొక్క ప్రధాన అజెండాగా ఉండేది. అంతెందుకు, రెండు వేల ఆరులో ప్రభుత్వమే స్వయంగా ఏర్పాటు చేసిన కోనేరు రంగారావు కమిటీ ఇదే చెప్పింది. ప్రతి ఒక్క పేదవానికి ఎకరం చొప్పున భూమి ఇవ్వాలని కమిటీ నివేదిక అందించింది. అయితే ఎంతమంది పేదలకు ఇప్పటి వరకు ప్రభుత్వం భూములు అందించింది? ఈ ప్రక్రియ రానున్న రోజుల్లో కొనసాగుతుందా? అసలు కోనేరు రంగారావు కమిటీ ఏం చెప్పింది? నివేదికలో నిపుణులు సూచించిన ప్రధాన అంశాలేంటో భూచట్ట న్యాయ నిపుణులు సునీల్ కుమార్ మాటల్లో తెలుసుకుందాం.
hmtv nelathalli వీక్షకులకి నమస్కారం. ఈ వారం కూడా మరికొన్ని భూమి సంగతులు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీ భూమి సమస్యలకి సలహాలు కావాలనుకున్నట్లయితే, మీ సందేహాలకి సమాధానాలు, సమస్యలకి సలహాలు కావాల్సి వస్తే మీరు మీ సమస్యని, సందేహాన్ని క్లుప్తంగా రాసి నేను ఇప్పుడు చెప్పే నంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. Nine triple zero triple two six seven four అనే నంబర్కి పంపండి. తొమ్మిది సున్నా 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 రెండు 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 ఆరు ఏడు నాలుగు అనే ఈ నంబర్కి కనుక మీరు మీ సమస్యని వాట్సాప్ ద్వారా పంపితే వారం వారం ఈ కార్యక్రమంలోనే వీలైనన్ని సమస్యలకి సలహాలు ఇచ్చే ప్రయత్నం చేస్తా. ప్రభుత్వం నుంచి ఇంకా ప్రజలకి భూములు వచ్చే అవకాశాలు ఉన్నాయా? మనం ఇప్పటికీ వింటూ ఉంటాం, ఫ్యాక్టరీలు పెట్టడానికో లేదా ఒక ఇండస్ట్రీ స్టార్ట్ చేయడానికో లేదా ఒక బిల్డింగ్ కట్టడానికో చాలా సందర్భాలలో ప్రభుత్వం భూములు కేటాయింపు చేస్తూ వస్తుంది. మనం వింటూ ఉంటున్నాం. పారిశ్రామిక అభివృద్ధి కోసం భూముల కేటాయింపు, భూములు ఇవ్వటం మనం చూస్తూ వస్తున్నాం. ల్యాండ్ బ్యాంకులు అంటూ వింటూ వస్తున్నాం. ఏదైనా ఒక కంపెనీ పెట్టాలని ముందుకొస్తే, ఇన్వెస్టర్లు ముందుకొస్తే వాళ్ళకి భూముల కేటాయింపు జరుగుతుంది. మరి అదేవిధంగా ఇంకా ఇప్పటికి కూడా ప్రజలకి, మరీ ముఖ్యంగా పేద ప్రజలకి వ్యవసాయం చేసుకోవటం కోసం కానీ, ఇంటి స్థలం కోసం కానీ ప్రభుత్వం నుంచి భూములు పొందే అవకాశాలు ఏమైనా ఇంకా ఉన్నాయా? స్వాతంత్రం వచ్చిన కొత్తలో భూమి లేని పేదలకి భూములు పంచటమే ఒక ప్రధానమైన ప్రభుత్వ ఎజెండాగా ఉండేది. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి దాదాపుగా పంతొమ్మిది వందల ఎనభై దశకం వరకు కూడా రకరకాల భూములని ప్రభుత్వం పేదలకు ఇస్తూ వచ్చింది. కానీ ఇప్పటికీ ఇంకా అవకాశాలు ఉన్నాయా అనేదే ఈరోజు చర్చనీయాంశం.
ఎవరైనా పేదవాళ్ళుండి, వ్యవసాయ కూలీలుండి, గ్రామంలో వ్యవసాయ ఆధారిత కుటుంబాలుండి భూమి లేకపోతే కనుక ఇప్పటికీ ప్రభుత్వం నుంచి భూములు పొందడానికి ఉన్న అవకాశాలు ఏంటో పరిశీలిద్దాం. ఆ చర్చ చేసే ముందు ఒక్క మాట గుర్తు చేయాలి. రెండు వేల ఆరవ సంవత్సరం అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భూమి సమస్యల మీద అధ్యయనం చేసి ఏం చేస్తే ప్రజల భూ సమస్యలు తీరుతాయో సిఫార్సులు చేయటం కోసం ఒక కమిటీని అప్పటి ప్రభుత్వం నియమించింది. అందులో ఇద్దరు మంత్రులు, ఇది కొంతమంది ప్రజాప్రతినిధులు, కొంతమంది బ్యూరోక్రాట్సు, కొంతమంది సివిల్ సొసైటీ నుంచి ఉన్న వాళ్ళందరూ సభ్యులుగా ఉంటూ అప్పుడు మంత్రిగా పనిచేసిన వ్యక్తి శ్రీ కోనేరు రంగారావు గారి ఆధ్వర్యంలో ఒక కమిటీ వేశారు. దాన్నే కేఆర్ఆర్ భూమి కమిటీ అని, కేఆర్ఆర్ ల్యాండ్ కమిటీ అని బాగా పాపులర్ కూడా అయింది. వారు రెండు వేల ఆరులో ఒక నివేదిక ఇస్తూ ఆ నివేదికలో చివరి అధ్యాయం ఇప్పటికీ కూడా, ఇది రెండు వేల ఆరు మాట, ఇప్పటికీ కూడా ఈ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి భూమి లేని పేద కుటుంబానికి ఒక ఎకరం భూమి ఇచ్చే అవకాశాలు ఉన్నాయి, ఆ విధంగా ఇవ్వచ్చు అని అన్నారు. నేను ఈ రిపోర్ట్ నుంచే ఆ మాట చదివి మీకు వినిపిస్తాను. ఇది నా ముందు మీకు కనపడుతున్నది కోనేరు రంగారావు గారు ప్రభుత్వానికి సబ్మిట్ చేసిన రిపోర్ట్ యొక్క కాపీ, భూ కమిటీ యొక్క నివేదిక, Koneru Rangarao land committee report. ఇందులో ఇప్పుడు మీరు చూస్తున్నది ఇక్కడ పన్నెండు అధ్యాయాలు ఉంటాయి ఈ రిపోర్ట్లో. ఇది పన్నెండవ అధ్యాయం. మీకు అక్కడ మొదట్లో కనపడుతున్న పెద్ద అక్షరాలతో ఉన్నది వారు రాసిన ఆ చాప్టర్ యొక్క ముందు మాట. ఇందులో మొదటి అంశం కింద ఏం చెప్తారంటే, within the existing policy framework there is opportunity to ensure at least one acre of land to every poor person in Andhra Pradesh. అంటే ఈ రోజున ఇప్పుడు ఉన్న చట్టాలు పాలసీల పరిధిలోనే, ఇప్పుడున్న చట్టాల ఫ్రేమ్వర్క్లోనే ప్రతి భూమి లేని పేద కుటుంబానికి ఒక ఎకరం భూమి ఇచ్చే అవకాశము ఉంది అని వారు స్పష్టంగా పేర్కొన్నారు. రెండు రాష్ట్రాలలో కలిపి ఇప్పటికీ భూమి లేని కుటుంబాల సంఖ్య ఎంత, వారందరికీ గత పద్నాలుగేళ్లలో, రెండు వేల ఆరు రిపోర్ట్ కాబట్టి ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఒకటిలో ఉన్నాము, ఓ పద్నాలుగేళ్ళు గడిచిపోయింది. పద్నాలుగేళ్లలో మనం ఎంత భూమి ఇవ్వగలిగాము, ఇంకా ఇవ్వడానికి ఏ అవకాశాలు ఉన్నాయి, ఇది ఇప్పుడు మనం చర్చించుకోవాల్సిన అంశం. కేంద్ర ప్రభుత్వము ఒక నాలుగేండ్ల క్రితం తీసుకొచ్చిన ఒక నివేదిక ప్రకారం, లెక్కల ప్రకారము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గ్రామీణ ప్రాంతంలో ఉన్న కుటుంబాలలో దాదాపుగా డెబ్భై ఆరు శాతం గ్రామీణ కుటుంబాలకి భూమి లేదు. తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే దాదాపు యాభై ఆరు శాతం గ్రామీణ కుటుంబాలకి భూమి లేదు. భారతదేశం యొక్క యావరేజ్ కనుక తీసుకొని చూస్తే భారతదేశంలో గ్రామాలలో ఉన్న కుటుంబాలలో దాదాపు యాభై మూడు శాతం కుటుంబాలకి భూమి లేదు. ఇది ఒక మూడు సంవత్సరాల కింద లెక్కలు. అంటే ఇప్పటికీ కూడా భూమి లేని కుటుంబాలు గ్రామీణ ప్రాంతంలో చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇక ఇందులో ఎన్ని పేద కుటుంబాలు ఉన్నాయి, పేద కుటుంబాలలో ఇప్పటికీ కూడా వ్యవసాయ రంగాన్ని నమ్ముకొని బ్రతుకుతున్న కుటుంబాలు వాళ్ళందరికీ భూములు ఉన్నాయా అని ఒకసారి ప్రశ్న వేసుకొని చూస్తే నేటికి కూడా పేద కుటుంబం అయ్యుండి వ్యవసాయం మీద ఆధారపడుతూ వ్యవసాయ కూలీలుగానో ఉపాధి హామీ కూలీలుగానో బ్రతుకుతూ వారికి ఎలాంటి భూమి లేని కుటుంబాలు చాలా ఉన్నాయి. మరి వీళ్ళకి ఇప్పుడు భూములు ఇచ్చే అవకాశాలు ఉన్నాయా? దానికంటే ముందు ఇంకా భూములు ఇచ్చే అవసరం ఉందా అని ఒకసారి మనం మన ప్రశ్న వేసుకుంటే, ఇటీవల వచ్చిన అన్ని రకాల నివేదికలు, చివరికి ఐక్యరాజ్య సమితి ఇరవై ముప్పై నాటికి అన్ని దేశాలు సాధించాలి, ఏం సాధించాలో లక్ష్యాలు తీసుకున్న సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అంటారు, ఎస్డీజీస్ అంటారు. ఈ ఎస్డీజీస్లో కానీ, రాజ్యాంగంలో కానీ, ఇతర అంతర్జాతీయ ఒప్పందాల్లో కానీ, మానవ హక్కుల ఒప్పందాల్లో కానీ అన్నిట్లో ఒక మాట చాలా స్పష్టంగా ఉంటుంది. పేదరికం నుంచి ప్రజలు బయటపడాలి అంటే ఆ కుటుంబానికి కొద్దో గొప్ప భూమి వచ్చేలా చేయటం ఒక గొప్ప సాధనం. భూమి ఇవ్వటం మాత్రమే కాదు, భూమి ఉన్న వాళ్ళ చిక్కులను కూడా తొలగించి కొద్దో గొప్ప భూమి సాగులో ఉన్న వాళ్ళకి, కొద్దో గొప్ప భూమిలో ఇల్లు కట్టుకొని ఉన్న వాళ్ళకి ఆ భూమిపై సంపూర్ణ హక్కులు ఇవ్వగలిగి ఆ హక్కులకి పూర్తి భద్రత భరోసా గనక ఇవ్వగలిగితే ఆ కుటుంబాలు చాలా తొందరగా పేదరికం నుంచి బయటపడతాయి అని ఇన్ని నివేదికలు చెప్తున్నాయి. ఎర్నాండో డిసోటో అని భూముల మీద ఆస్తుల మీద పనిచేసే ఒక గొప్ప ప్రొఫెసర్ ఆయన, అతను ఒక మాట అంటాడు, ఒక గొప్ప పుస్తకం కూడా రాశాడు, మిస్టరీ ఆఫ్ క్యాపిటల్ అని. ఆ పుస్తకంలో స్పష్టంగా పేర్కొన్నది ఏంటంటే, భారతదేశం ఇతర దేశాలలో కూడా కొద్దో గొప్ప భూములు ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ ఆ భూములకి రికార్డులు సరిగా లేక, ఆ భూములకి హక్కు పత్రాలు లేక అవి డెడ్ క్యాపిటల్గా మిగిలిపోతున్నాయి. ఆ ఆస్తిని వాళ్ళు వినియోగించుకోలేకుండానే పేదరికంలో మగ్గిపోతున్నారు. వాళ్ళు ఇప్పటికే ఉన్న ఆస్తి కన్నా మనం హక్కుపత్రాలు ఇవ్వగలిగితే తప్పకుండా వాళ్ళు పేదరికం నుంచి బయటకు వచ్చే అవకాశం ఉంటుంది అనేది ఈ ఇన్ని నివేదికల మాట. అసలు భూమి లేని వాళ్లకు భూములు ఇచ్చే ప్రయత్నం జరగాలి. రెండు, కొద్దో గొప్ప భూమి ఇప్పటికే కలిగి ఉన్న కుటుంబాలకు, అది ఏ రకమైన భూమి అయినా సరే, ఆ భూముల మీద హక్కులు ఇచ్చే ప్రయత్నం జరగాలి.
మీ భూమి మీ హక్కుల పేరిట hmtv nelathalli అందిస్తున్న కార్యక్రమానికి రైతుల నుంచి విశేష స్పందన లభిస్తుంది. న్యాయ నిపుణులు సునీల్ కుమార్ అందిస్తున్న వివరణాత్మక సమాధానాలు వారికి ఎంతగానో ఉపయోగపడుతున్నాయని రైతులే స్వయంగా చెబుతున్నారు. ఈ క్రమంలో రైతుల సందేహాలకు, సమస్యలకు కూడా సలహాలు, సమాధానాలు అందిస్తున్నారు నిపుణులు సునీల్ కుమార్. మరి ఈ వారం రైతులు వీక్షకులకు అడిగిన ప్రశ్నలకు నిపుణులు సునీల్ కుమార్ అందిస్తున్న సమాధానాలు, పరిష్కార మార్గాలేంటో ఇప్పుడు చూద్దాం.
స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి రకరకాల భూములు పేదలకు పంచారు. ప్రభుత్వం తన దగ్గర ఉన్న భూమి పంచింది. ఆచార్య వినోబా భావే గారు హైదరాబాద్కు కూతవేటు దూరంలో ఉన్న పోచంపల్లి గ్రామంలో ఒక భూదాన ఉద్యమానికి అంకురార్పణ చేశారు. హైదరాబాద్కు కూతవేటు దూరంలో ఉంటుంది ఈ గ్రామం, అది భూదాన్ పోచంపల్లి. చీరలకి చాలా ప్రసిద్ధి, కాటన్ అక్కడ పోయి చాలామంది కొనుక్కుంటుంటారు. కానీ అదే గ్రామంలో ఊరికి ఇంకో పక్కన భూదాన ఉద్యమం ప్రారంభమైందని చాలా తక్కువ మందికి తెలుస్తుంటుంది. అక్కడ ప్రారంభమైన భూదాన ఉద్యమం కాస్త దేశవ్యాప్తంగా కొన్ని లక్షల ఎకరాల పంపిణీ జరిగింది. ఆ విధంగా భూములు పంచారు. సీలింగ్ చట్టాలు తీసుకొచ్చి సీలింగ్ మిగులు భూముల్ని పేదలకు పంచే ప్రయత్నం జరిగింది.
రెండు వేల ఆరు నుంచి అటవీ భూములు ఎవరైతే సాగు చేసుకుంటున్నారో హక్కుపత్రాలు ఇచ్చే ప్రయత్నము, ఇంటి స్థలాలు ఇచ్చే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇవన్నీ ఇంతకుముందు జరిగింది. ఇవి జరిగిన కార్యక్రమాలు. ఇప్పుడు ఏం చేయగలుగుతాం? ఈ రోజున ఉన్న నేపథ్యంలో ప్రభుత్వం నుంచి భూములు పొందే మార్గాలు ఏవేవి ఉన్నాయి, అవి మాత్రం నేను ఇప్పుడు ప్రస్తావించి మీ ప్రశ్నలోకి నేను వెళ్తాను. ఒకటి, ఈ రోజు కూడా ప్రభుత్వ భూములను సాగు చేసుకుంటూ పట్టా లేని కుటుంబాలు రెండు రాష్ట్రాలలో ఉన్నాయి. ఆ భూమి అసైన్మెంట్ చేయదగదై ఉండి ఆ భూమి పేదల ఆక్రమణలో కనుక ఉంటే, పేదలు సాగు చేసుకుంటూ ఉంటే వారికే పట్టాలు ఇవ్వాలి అని లావని రూల్స్ చెప్తున్నాయి, బోర్డు స్టాండింగ్ ఆర్డర్స్ చెప్తున్నాయి, ప్రభుత్వ ఉత్తర్వులు చెప్తున్నాయి. ప్రభుత్వ భూములు పేదలకు ఇవ్వాలి అని వీళ్ళని శివాయ జమదారులు అని కూడా అంటారు. శివాయ జమదారులుగా ఉండి పట్టాలు లేని వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి పట్టాలు ఇచ్చే కార్యక్రమం ప్రభుత్వం కొనసాగించాలి. రెండు, భూమి కొనుగోలు పథకాల్ని కొద్ది కాలంగా ప్రభుత్వాలు అమలు చేస్తూ వస్తున్నాయి. ఎస్సీఆర్పి వెలుగు లేదా ఆ తర్వాత ఇందిరాక్రాంతి పథకం, అందులో భాగంగా పేద మహిళలకి భూములు కొనుగోలు చేసే ఒక పథకం ఉండేది. దాదాపుగా పది పన్నెండు వేల మంది పేద మహిళలకు భూములు ఇచ్చారు. వాళ్ళు పేదరికం నుంచి బయటపడగలిగారు. దురదృష్టవశాత్తు ఆ ప్రోగ్రామ్ని, ఆ కార్యక్రమాన్ని ఇప్పుడు మనం కొనసాగించట్లే. కొనసాగించే ప్రయత్నం చేస్తే ఎస్హెచ్జి సంఘాలలో ఉన్న పేద మహిళలకి భూములు దక్కే అవకాశం ఉంది. ఇక ఎస్సీ కార్పొరేషన్ ద్వారా తెలంగాణలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, దళితులకి భూములు ఇచ్చే ప్రయత్నం, ఎస్టీ కార్పొరేషన్ ద్వారా గిరిజనులకు భూములు ఇచ్చే ప్రయత్నం జరుగుతుంది. అది కొనసాగాలి, మరింత బడ్జెట్ కేటాయింపులు ఉండాలి. ఇక వీటన్నిటికంటే ముఖ్యం ఈ రోజున అటవీ హక్కుల చట్టాన్ని గనక మనం పూర్తిగా అమలు చేయగలిగితే ఎంత లేదన్నా రెండు రాష్ట్రాల్లో కలిపి ఇంకొక లక్ష మంది గిరిజన కుటుంబాలకి హక్కుపత్రాలు దక్కే అవకాశాలు రెండు రాష్ట్రాల్లో ఉన్నాయి. అది వ్యక్తిగత హక్కుపత్రాలు కావచ్చు, సామూహిక హక్కుపత్రాలు కావచ్చు. అటవీ హక్కు చట్టాన్ని కనుక మనం సరిగ్గా అమలు చేయగలిగితే కొత్తగా ఇంకొక లక్ష మంది దాకా గిరిజన కుటుంబాలకి భూమి వచ్చేలాగా చేయవచ్చు. అంతేకాదు, రెవెన్యూ ఫారెస్ట్ బౌండరీ డిస్ప్యూట్స్ అంటే రెవెన్యూ భూమా ఫారెస్ట్ భూమా తేలకుండా ఉన్న భూమే రెండు రాష్ట్రాల్లో కలిపి దాదాపు ఎనిమిది తొమ్మిది లక్షల ఎకరాలు ఉంటుందని ఒక అంచనా. ఈ వివాదంలో ఉన్న భూమి సాగు చేసుకుంటున్న పేదలు చాలామంది ఉన్నారు. ఫారెస్ట్ రెవెన్యూ బౌండరీ కనుక మనం సర్వే చేసి ఫిక్స్ చేయగలిగితే ఆ ప్రాంతంలో నివసిస్తున్న వాళ్ళకి, ఆ ప్రాంతంలో సాగు చేసుకుంటున్న వాళ్ళకి అటు అటవీ చట్టం కింద హక్కుపత్రమో లేదా రెవెన్యూ చట్టాల కింద డిపట్టా ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి. ఇక ఇంకొక అంశాన్ని ప్రస్తావిస్తారు ఇక్కడ తప్పకుండా. అదేంటంటే కొన్నేళ్ల క్రితము భూమి లేని గ్రామీణ పేద కుటుంబాలకు కనీసం ఒక పది సెంట్లు లేదా నాలుగు గుంటల భూమిని హక్కుగా ఇవ్వటం కోసం ఒక చట్టం చేయాలనే ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం మొదలుపెట్టింది. ఎట్లయితే ఉపాధి హామీ హక్కు ఉందో, ఎట్లయితే సమాచార హక్కు ఉందో, ఎట్లయితే విద్యా హక్కు ఉందో, అట్లనే భూమి హక్కు మీద కూడా ఒక చట్టం చేసే ప్రయత్నం కేంద్రం చేసింది. ముసాయిదా తయారైంది. ఆ ముసాయిదాని రాష్ట్రాలకు పంపారు. రాష్ట్రాలకు పంపిన ముసాయిదా ప్రకారం బీహార్ రాష్ట్రం ఆ చట్టాన్ని చేసుకునే ప్రయత్నం చేసింది. మరే చోట ఆ ప్రయత్నం జరగలే. ఇప్పటికి కూడా ఉభయ తెలుగు రాష్ట్రాలు ఆ ప్రయత్నం చేయొచ్చు. భూమి లేని గ్రామీణ పేద కుటుంబాలకి కనీసం నాలుగు గుంటలు లేదా పది సెంట్ల భూమిని ఇచ్చే ప్రయత్నం కనుక చేస్తే పేద కుటుంబాలకు న్యాయం జరుగుతుంది. ఇక అంతిమంగా ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. ప్రతి కుటుంబానికి, మరీ ముఖ్యంగా ప్రతి పేద కుటుంబానికి కనీసం ఓ గుంట భూమి, ఒక సెంటు భూమి ఉంటే వారు పేదరికం నుంచి బయటపడటానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి, తొందరగా పేదరికం నుంచి బయటకు రావచ్చు. కాబట్టి ఈ రోజున ఉభయ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఆ వైపున దృష్టి పెడితే పేదలకు మంచి చేసిన వాళ్ళు అవుతారు. ఈ రోజు కూడా ఉన్న చట్టాల మేరకు పేదలు ప్రభుత్వం నుంచి భూమి పొందే అవకాశాలు ఉన్నాయి. వాటిని ఇప్పటిదాకా నేను ప్రస్తావన చేయటం జరిగింది. హెచ్ఎంటీవీకి మీరు పంపిన భూమి సమస్యలకి సలహాలు ఇచ్చే ప్రయత్నం ఇప్పుడు నేను చేస్తా. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా nine triple zero triple two six seven four నంబర్కి మీ సమస్యల్ని వాట్సాప్ చేయండి. అట్లా వచ్చిన సమస్యలో కొన్నిటికి ఇప్పుడు సమాధానాలు. ఇది మొదటి ప్రశ్న. భూమి కొనుగోలు చేశాము, ఎకరం ముప్పై మూడు గుంటలు, కానీ దస్తావేజులో ఎకరం అనే రాసుకున్నాము. వాస్తవంగా మాత్రం ఎకరం ముప్పై మూడు గుంటలకి మేము సాగులో ఉన్నాము. ఇప్పుడు ఆ ముప్పై మూడు గుంటలు రికార్డుల వేరే వాళ్ళ పేరుతో నమోదైపోయింది, మా పేరుకు తెచ్చుకోవటం ఎలా అని అడుగుతున్నారు. ఇక్కడ చట్టం ఏం చెప్తుంది అంటే మీరు ఎంత భూమి కొంటే అంత భూమికే మీకు హక్కు ఉంటుంది. ఆ ఎకరంకి మాత్రమే దస్తావేజు ద్వారా హక్కు చేకూరుతుంది. మిగతా ముప్పై మూడు గుంటలకి మీ అనుభవంలో ఉంది కానీ వేరే పేరు ఉందన్నారు కాబట్టి మీరు కోర్టుకెళ్ళి ఆ ముప్పై మూడు గుంటల మీద హక్కు కూడా మీకే ఉందని మీరు నిరూపించుకోవాలి. ఒకటి, సాగులో ఉన్నారు కాబట్టి హక్కు వస్తుందానికి సాక్ష్యంగా పనికొస్తుంది. రెండోది, మీ దస్తావేజులో హద్దులు ప్రకారం కనుక చూస్తే మీరు విస్తీర్ణం ఎకరం ఉంది కానీ హద్దుల ప్రకారం చూస్తే ఆ హద్దుల మధ్యలో కనుక ఎకరం ముప్పై మూడు గుంటలు ఉంటే మీ కేసు గెలిచే అవకాశం ఉంటుంది. ఏదైనా సరే సివిల్ కోర్టుకు వెళ్ళి ఆ భూమి మీద యాజమాన్య హక్కులు మీకున్నాయి అనే నిరూపణ జరిగితే ఆ మేరకు రికార్డు మార్చడానికి అవకాశం ఉంటుంది. మీరు సివిల్ కోర్టుకు వెళ్ళి టైటిల్ డిక్లరేషన్ సూట్ వేసుకోవాలి. ఇక రెండో ప్రశ్న, ఇది చాలామందికి దాదాపుగా ప్రతి గ్రామంలో ఉండే సమస్య కూడా ఇది. అందుకే ఈ ఈ ప్రశ్న తీసుకొని ఇప్పుడు మీకు సలహా చెప్పే ప్రయత్నం చేస్తున్నా. రాస్తున్నది ఏంటంటే ముప్పై సంవత్సరాల నుంచి ఆ భూమి సాగు చేసుకుంటున్నారు, భూమి కొనుగోలు చేసుకొని సాగులో వచ్చారు. దస్తావేజులోనేమో ఒక సర్వే నెంబర్ ఉంది, వాళ్ళు వాస్తవంగా సాగు చేసుకుంటున్న సర్వే నెంబరు వేరు. ఇప్పుడు పరిస్థితి ఏంటి అంటే వేరే దస్తావేజు పరంగా ఉన్న నెంబరు వేరే వాళ్ళు కబ్జాలో ఉన్న వేరే వాళ్ళ ఆధీనంలో ఉంది కాబట్టి ఆ ఆధీనంలో ఉన్న వాళ్ళు పట్టా పొందారు. వీరేదైతే వాస్తవంగా సాగులో ఉన్నారో ఈ సాగులో ఉన్న సర్వే నెంబరు వేరే వారి పేరు మీద రికార్డులో ఉంది. మొత్తానికి ఏదైతే వాస్తవంగా సాగులో ఉన్న భూమి కానీ రికార్డులో అంటే దస్తావేజులో ఉన్న నెంబర్కి కానీ వీళ్ళ పేర్లు రికార్డులో రాలేదు.
దీనికి పొరపాటు ఎక్కడ జరిగింది అంటే, భూమి కొనుగోలు చేసినప్పుడే ఏ భూమిని మనం కొనుగోలు చేస్తున్నామో పూర్తి నిర్ధారణ లేకుండా అదే భూమి దస్తావేజులు రాయకుండా కొన్నట్లయితే వచ్చే సమస్యలు ఇవన్నీ చాలా చోట్ల చూస్తాం. దాదాపుగా గ్రామానికి ఒక సమస్య ఉంటుంది. దస్తావేజు ప్రకారం ఉన్న సర్వే నెంబర్కి వాస్తవంగా సాగులో ఉన్న సర్వే నెంబర్కి వ్యత్యాసాలు. ఇట్లా ఉన్నప్పుడు ముందుగా చేయాల్సిందల్లా ఏంటంటే, మీరు ఏదైతే భూమి వాస్తవంగా సాగులో ఉన్నారో సర్వే నెంబరు దస్తావేజుతో మ్యాచ్ కావట్లేదు, కానీ కనీసం హద్దులన్నా సరిపోలుతున్నాయా చూడాలి.
భూముల భాష, రెవెన్యూ భాష వేరుగా ఉంటుంది. ఆ భాష అర్థం కాక చాలా చిక్కులు ఎదురవుతుంటాయి. అందుకే భూముల గురించి కొంతైనా పరిజ్ఞానం పెంచుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం, శివాయి జమేదార్, చుక్కల భూములు అనే రెవెన్యూ పదాలకు అర్థమేమిటో క్లుప్తంగా తెలుసుకుందాం.
ఏవైతే కొత్త చట్టం రావడానికంటే ముందు రికార్డులో తప్పొప్పుల మీద ఆర్డీఓ దగ్గర కానీ జాయింట్ కలెక్టర్ దగ్గర కానీ కేసులు నమోదైనాయో ఆ కేసులు మాత్రమే ట్రిబ్యునల్కి వెళ్ళాయి. ట్రిబ్యునల్ కూడా ఇప్పుడు వాటన్నిటికీ తీర్పులు ఇచ్చే ప్రయత్నం చేస్తుంది. కానీ కొత్తగా వచ్చే సమస్యలు కానీ అప్పుడు సమస్య ఉండి కేసు పెట్టనివన్నీ కూడా ఈ రోజున రెవెన్యూ యంత్రాంగం ఏమి చేయటానికి అవకాశం లేకుండా పోయింది. కానీ ఏదన్నా భూమి రిలేటెడ్ సమస్య ఉంటే ఇప్పుడు ప్రభుత్వం జారీ చేసిన సర్క్యులర్ ఏం చెప్తుంది, జిల్లా కలెక్టర్కి దరఖాస్తు చేసుకోమని చెప్పారు. కొన్ని రోజుల పాటు ధరణిలోనే ఒక అవకాశం ఇచ్చారు ఎనీ అదర్ గ్రీవెన్స్ కింద కలెక్టర్కి దరఖాస్తు పెట్టుకోవడానికి. ఇటీవల గౌరవ ముఖ్యమంత్రి గారు చేసిన ప్రకటన ఏంటంటే, మీకు ఏ భూమి సమస్య ఉన్నా జిల్లా కలెక్టర్కి దరఖాస్తు పెట్టుకోమని చెప్తున్నారు. మీరు ఒకసారి మీ సమస్యని జిల్లా కలెక్టర్కు ధరణి ద్వారా కానీ లేదా స్వయంగా కలిసి ఒక అర్జీ పెట్టుకోండి. అక్కడ సమస్యకు పరిష్కారం అయితే అయినట్టు. ఒకవేళ రెవెన్యూ యంత్రాంగం పరిష్కారం కనుక చేయకపోతే మీకున్న ఏకైక మార్గం ఇవన్నీ సివిల్ కోర్టుకు వెళ్లాల్సిందే. సివిల్ కోర్టుకు వెళ్ళి ఆ భూమి మీది అని ఒక తీర్పు తెచ్చుకుంటేనే ఆ మేరకు రికార్డులో మారుతుంది. ఈ రోజున తెలంగాణలో ప్రజానీకం కోరుకున్నది ఏంటంటే, ఇప్పటికి కూడా ఇలాంటి చాలా సమస్యలలో ప్రతి వ్యక్తి సివిల్ కోర్టుకు పోలేడు కాబట్టి ఇలాంటి సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం దృష్టి పెట్టి అది జిల్లా కలెక్టరో, ఆర్డీఓనో, తహసీల్దారో ఎవరో ఒకరు కనుక ఈ గ్రీవెన్స్ని, ఇవి టైటిల్ డిస్ప్యూట్స్ కూడా కాదు కాబట్టి ఈ పరిష్కరించే విధానం కనుక లేకపోతే ఇవన్నీ సివిల్ కోర్టుకు వెళ్లాల్సి వస్తుంది. అందరూ వెళ్ళలేరు, వెళ్ళినా అంత ఖర్చు భరించుకునే అవకాశం ఉండదు. కాబట్టి ప్రభుత్వం ఒకసారి ఆలోచన చేయాలి. ఇక నాలుగో సమస్య, ఇది మా పట్టా భూమి కొన్ని దశాబ్దాలుగా మేము సాగులో ఉన్నాము, ఇప్పుడు ఈ భూమిని వక్ఫ్ భూమి అని చెప్పి నిషేధిత జాబితాలో పెట్టారని అడుగుతున్నారు. ఇంతకుముందు అయితే నిషేధ జాబితాలో సబ్ రిజిస్టర్ దగ్గర ఉన్న జాబితాలో ఉండేది, ఇప్పుడు ధరణిలో అది కనిపించట్లేదు. నిషేధ జాబితా ఏదైతే ధరణిలో ఉందో అందులో లేదు. మా సమస్య తీరినట్ట? ఒకవేళ నిషేధ జాబితాలో ఉంటే ఎట్లా తొలగించుకోవాలని అడుగుతున్నారు. చాలా సందర్భాల్లో దీనికి సమాధానం మన కార్యక్రమంలో చెప్పాను, మరొకసారి క్లుప్తంగా చెప్తా. ఈ రోజున చట్ట ప్రకారం, ప్రభుత్వ నియమాల ప్రకారం ధరణిలో ఉన్న నిషేధిత భూముల జాబితా ఏదైతే ఉందో దాన్ని మనం అంతిమంగా భావించాలి. ఆ నిషేధిత జాబితాలో మీ భూమి కనుక లేకపోతే అది సమస్య లేనట్టే. రిజిస్ట్రేషన్స్ ఆపడానికి సబ్ రిజిస్ట్రార్కి కానీ తహసీల్దార్కి కానీ అధికారాలు ఉండవు. ఒకవేళ ఇది వక్ఫ్ భూమి అని ఉండి నిషేధ జాబితాలు కనుక ఉంటే వక్ఫ్ భూములకు సంబంధించిన సమస్య పరిష్కారానికి వక్ఫ్ ట్రిబ్యునల్కి వెళ్లాల్సి ఉంటుంది. ట్రిబ్యునల్లో దరఖాస్తు పెట్టుకోవాలి, లేదా ఆ తర్వాత హైకోర్టుకు వెళ్ళొచ్చు, లేదా సివిల్ కోర్టులో ఒక టైటిల్ సూట్ వేసుకొని కూడా సమస్యకి పరిష్కారానికి ప్రయత్నం చేసుకోవచ్చు. ముందుగా శివాయి జమదార్. దీనికి రెవెన్యూ పరిభాషలో అర్థం ఏంటంటే, ఎవరైనా వ్యక్తి ప్రభుత్వ భూమిని సాగు చేసుకుంటూ ఉండి పట్టా దరఖాస్తు పెట్టడానికంటే ముందు ఒక సంవత్సర కాలంగా ప్రభుత్వ భూమి అనుభవిస్తూ ఉన్న వ్యక్తిని శివాయి జమదార్ అంటారు. ఒకవేళ గనక ఈ శివాయి జమదార్ ఎవరైతే ప్రభుత్వ భూమిని సాగు చేసుకుంటున్న వ్యక్తి ఉన్నారో ఆ వ్యక్తి భూమి లేని పేదవారు అయితే, అదేవిధంగా వాళ్ళు సాగు చేసుకుంటున్న భూమి ఏదైతే ఉందో అది అసైన్మెంట్ చేయదగ్గ భూమి. అన్ని రకాల భూములు అసైన్ చేయలేము, కొన్ని రకాల భూములు మాత్రమే పేదలకి అసైన్మెంట్ చేయడానికి వీలవుతుంది. ఆ భూమి గనక పేదలకి అసైన్మెంట్ చేయదగ్గ భూమి కనుక అయి ఉంటే ఈ శివాయి జమదారికే పట్టాల పంపిణీలో మొదటి ప్రాధాన్యత ఉంటుంది. ఎందుకంటే తనే ఆ భూమిని అనుభవంలోకి తీసుకొచ్చి సాగు చేస్తున్నాడు కాబట్టి శివాయి జమదారులకి ఆ ఊళ్ళో పట్టాల పంపిణీ చేస్తే, డిఫామ్ పట్టాలు, లావణి పట్టాలు లేదా అసైన్మెంట్ పట్టాలు అంటాం కదా, ఈ పట్టాల పంపిణీ చేస్తున్నప్పుడు శివాయి జమదారులకే మొదటి ప్రాధాన్యత ఇస్తారు. ఇది శివాయి జమదార్ అనే మాటకు అర్థం. ఎక్కడెక్కడైతే ఆర్ఎస్ఆర్లో ఒక సర్వే నెంబర్కి సంబంధించి పట్టాదారు పేరు కాలంలో చుక్కలు ఉన్నాయో ఆ చుక్కలున్న అన్ని సర్వే నెంబర్ల భూముల్ని కూడా ప్రభుత్వం ప్రభుత్వ భూములుగానే పరిగణిస్తూ వస్తుంది. చుక్కలుంటే ప్రభుత్వ భూమే, చుక్కలున్నాయి కాబట్టి అది చుక్కల భూమి, చుక్కల భూములన్నీ ప్రభుత్వ భూములే అనేది ప్రభుత్వం యొక్క భావన. అట్లా ప్రభుత్వ భూములుగా భావించి ఇందులో కొంత భూమిని భూమి లేని పేదలకు అసైన్మెంట్ చేయటం జరిగింది. కొంత భూమిని ప్రైవేట్ కంపెనీలకో ఇతర శాఖలకో ఎలినేట్ చేయటం జరిగింది. అసైన్మెంట్ వేరు, ఎలినేషన్ వేరు. ఈ తేడా మరొకసారి మాట్లాడుకుందాం. అసైన్మెంట్ అన్న చేశారు, ఎలినేషన్ అన్న చేశారు. కొంత భూమి ఇంకా ప్రభుత్వం ఆధీనంలోనే ఉంది, ఎవరికి ఇవ్వలేదు, ఇంకా ప్రభుత్వ భూమి అది ప్రభుత్వ ఆధీనంలో ఉంది. ఇంకొంత భూమిలో మాత్రం ప్రైవేటు వ్యక్తుల చేతిలో ఉంది. కొన్ని సందర్భాలలో వాటికి లింక్ డాక్యుమెంట్లు ఉన్నాయి, దస్తావేజులు ఉన్నాయి, పాస్ పుస్తకాలు వచ్చినాయి, రెవెన్యూ రికార్డులో పేర్లు కూడా వచ్చినాయి. కానీ రెండు వేల ఏడో సంవత్సరం ఎప్పుడైతే నిషేధిత జాబితాలు, నిషేధిత ఆస్తుల జాబితా లేదా నిషేధిత భూముల జాబితా రూపొందటం ప్రారంభమైందో, చుక్కల భూములన్నీ ప్రభుత్వ భూములనే ఉద్దేశంతో ప్రైవేటు వ్యక్తుల చేతిలో ఉన్న భూములన్నీ కూడా ఈ నిషేధ జాబితాలో చేరిపోయినాయి. అప్పటి నుంచి వాళ్ళ అమ్మకాలు కొనుగోలుకు ఇబ్బంది చేయడం జరిగింది. ఈ ఇబ్బందులను తొలగించడం కోసం చాలామంది హైకోర్టుకు వస్తే గౌరవ హైకోర్టు వారు పలు తీర్పుల్లో ఏం చెప్పారంటే, చుక్కల భూములన్నీ ప్రభుత్వ భూములు కావు, చుక్కలున్నంత మాత్రాన ప్రభుత్వ భూములుగా పరిగణించాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం కనుక చుక్కల భూముల్ని ప్రభుత్వ భూములుగా పరిగణించాలి అంటే ఒక సాధారణ పౌరుడు ఆ భూమి తనది అని కోర్టుకెళ్ళి ఎట్లా నిరూపించుకుంటారో ప్రభుత్వం కూడా కోర్టుకెళ్ళి ఆ భూములు ప్రభుత్వ భూములని నిరూపించుకోవాలి అని చెప్పి తీర్పులు ఇచ్చారు. అట్లా అన్ని లక్షల ఎకరాల్లో ప్రభుత్వానికి సాధ్యం కాదు. రెండవది, చాలామంది ప్రైవేటు వ్యక్తులకు కూడా అన్యాయం జరుగుతుంది కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే ఒక చుక్కల భూముల చట్టాన్ని తీసుకొచ్చింది. ఆ చట్టం ఇప్పుడు అమలు జరుగుతుంది. ఆ చట్ట ప్రకారం ప్రైవేటు వ్యక్తుల చేతిలో ఉన్న భూములు ఏవైతే ఉన్నాయో క్రమబద్ధీకరణ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇంతకు మునుపు నేను చుక్కల భూముల చట్టం గురించి మాట్లాడాను, రాబోయే రోజులు కూడా మళ్ళీ మాట్లాడతాను. కానీ ఇప్పుడు ఇది ప్రస్తావన ఎందుకు చేశాను అంటే చుక్కల భూములు అంటే ఏంటి అనే ఒక అర్థం చెప్పడం కోసం ఈ వివరణ ఇవ్వడం జరిగింది. చుక్కల భూములు అంటే ఆర్ఎస్ఆర్లో చుక్కలు ఉన్న భూములు, చుక్కల భూములు. వాటి క్రమబద్ధీకరణ కోసం ఈ రోజున రెండు వేల పదిహేడులో వచ్చిన చుక్కల భూముల చట్టం అమల్లో ఉంది. దాని ప్రకారం పట్టా భూములుగా కూడా వీటిని మారుతాయి. ఇది చుక్కల భూములకు ఒక అర్థం. ఇక వచ్చే వారం భూమికి సంబంధించి మరికొన్ని అంశాలతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాళ్ళ nelathalli కార్యక్రమం. నమస్తే.